నమస్కారం అండి. జనరల్గా అందరికీ వాస్తు ప్రకారం ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన దాదాపుగా అందరికీ కోరిక ఉంటుంది. అయితే ఇప్పుడున్న స్థలాల రేట్లు ఇవన్నీ చూస్తే కనుక అందరూ ఎంత చిన్న స్థలం అయితే చాలు మన సొంత ఇల్లు కట్టుకుంటే బాగుంటుందనే ఆలోచనలో డెబ్బై గజాలు, వంద గజాలు, నూట యాభై గజాలు, అట్లా రెండు వందల గజాలు, అట్లా రెండు వందల గజాలు అంతా కూడా కొంచెం పర్వాలేదు, మరి డెబ్బై ఎనభై గజాలు ఇల్లు కట్టుకోవాలని ఆలోచన చేస్తుంటారు. అయితే వాస్తుశాస్త్రపరంగా ఈ డెబ్బై గజాలు ఎనభై గజాలు యోగిస్తాయా అంటే దాదాపుగా కష్టమే అని చెప్పాలి. మంచిగా అంటే మన వాస్తుశాస్త్ర ప్రకారం పర్ఫెక్ట్గా పూర్తిగా వాస్తుకి న్యాయం చేసి దాని ద్వారా మనం లబ్ధి పొందాలంటే మినిమం మూడు వందల గజాల స్థలం ఉంటే మీరు అంటే మీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఇది అందరికీ సిటీలోనే కావాలి, వంద గజాలైనా పర్లేదు, అరవై గజాలైనా పర్లేదు అనే ఈ ఆలోచనలతో ఈ కొంచెం ఊరు బయటికి వెళ్ళి కొంచెం పెద్ద స్థలం, ఇక్కడ అరవై గజాలు కొనేది ఊరు బయటికి వెళ్తే రెండు వందల గజాలు రావచ్చు, మూడు వందల గజాలు, ఇంకొంచెం దూరం వెళ్తే మూడు వందల గజాలు కూడా వస్తుంది. అట్లాంటి స్థలాలు వదులుకుని ఈ అరవై గజాలు డెబ్బై గజాలు దిక్కుకు వ్యతిరేకంగా ఉన్నాయి, అంటే దిక్కు డిగ్రీలకు అనుకూలంగా లేని స్థలాలు, దోషపూరితమైన స్థలాలను ఎన్నుకుని దాంట్లో చాలీ చాలని జీతాలతో ఏదో అరకొరగా కంప్లీట్ చేసి ఇల్లు దాంట్లోనే జీవనం సాగిస్తుంటారు. అలాంటి వారు జీవితకాలం కష్టాల్లోనే ఉంటారు, ఎప్పటికీ పైకి రాలేరు. పిల్లలు కూడా అదే బాటలో చదువులు రాక ఉద్యోగాలు లేక అల్లాడిపోతుంటారు. మీరు అరవై గజాలు డెబ్బై గజాలు కొనే బదులు మీరు కొనకండి, స్థలం కొనొద్దు, మంచి ఇల్లు వాస్తు ప్రకారం ఉన్న ఇల్లు రెంట్కి తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు సొంతగా ఇల్లు కట్టుకోవాలి, వెంటనే సొంత ఇంట్లోకి వెళ్ళిపోవాలని ఆలోచన చేయొద్దు. మీరు మంచి అవకాశం వచ్చినప్పుడు ఇల్లు కొనుక్కుందరు. కానీ ఈ మీకున్న డబ్బులు పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఏదో దొరికింది కదా అని ఒక స్థలం కొనేయటం, టెంపరీగా వేసేద్దాం, లేని ఒక రేకుల షెడ్ వేసేద్దాం అని చెప్పి అనుకోవటం, ఆ రేకుల షెడ్ వేసేప్పుడు రేకులు కాదు ఎంత ఖర్చు పెడుతున్నాం కదా స్లాబ్ వేసేద్దాం అని మేస్త్రి చెప్పడంతో మళ్ళీ స్లాబ్ వేసేయటం, ఇంత చేసాం కదా ఇవన్నీ చేసి మన ఫ్లోరింగ్ వేయండి మంచి ఇంకా మంచి ఫ్లోరింగ్ వేద్దాం, టైల్స్ కాదు మార్బుల్ వేద్దాం అని ఒకరు, ఇట్లా రకరకాలుగా ఖర్చు పెంచేసుకుంటూ ఉంటారు. అది ఖర్చు మనం అది చేయలేము, అట్లా దాంట్లో ఉండలేము. అలాంటి ఇబ్బందులు పడే కన్నా కూడా వీలైనంత వరకు మూడు వందల గజాల స్థలం ఊరు బయటికి వెళ్ళిపోయి కొనుక్కుంటే మీరు వాస్తుశాస్త్ర ప్రకారం కట్టుకోవచ్చు. లేదు మాకు అంత కొనే పరిస్థితి ఇప్పుడు లేదు అనుకున్నప్పుడు అరవై డెబ్బై గజాల్లో వాస్తుశాస్త్రపరంగా మనం నిర్మాణం చేయలేం, అంటే పూర్తిగా న్యాయం చేయలేం. అట్లాంటి స్థలాలు కొని మీరు ఇబ్బంది పడే కన్నా కొన్నాళ్ళు మంచి ఇల్లు వాస్తుశాస్త్ర ప్రకారం ఉన్నది రెంట్కి తీసుకోండి, రెంట్కి ఉండండి. ఆ విధంగా చేయటం వల్ల మీరు ఎప్పటికైనా డెవలప్ అవుతారు. అంటే ఇప్పుడు కాకపోతే ఇంకొక ఐదు సంవత్సరాల కన్నా మీరు మంచి ఇల్లు కట్టుకునే స్థాయికి వస్తారు. అలా కాకుండా ఏదో ఒకటి ఇప్పుడు వెంటనే ఇల్లు కట్టేయాలని మీ దగ్గర ఉన్న డబ్బులతో అరకొర అప్పులు తీసుకొచ్చి అక్కడ ఒక స్థలంగా తీసుకుని చిన్న ఇల్లు కట్టేసి దాంట్లో జీవనం సాగిస్తే కనుక జీవితంలో ఎప్పటికీ మీరు అలాగే ఉంటారు తప్పితే పైకి రాలేరు. కాబట్టి మీరు స్థలం ఎన్నుకునేప్పుడే కొంచెం పెద్ద స్థలం, దిక్కుకు అనుకూలంగా ఉన్న స్థలం, వాస్తుశాస్త్రానికి సమానంగా అంటే బాగున్న స్థలం ఎంచుకుని అలాంటి స్థలాల్లోనే నిర్మాణం చేయాలి తప్పితే మినిమంగా స్థలాలు తీసుకుని ఏదో ఒక ఇల్లు కట్టుకుందాం అనే ఆలోచన మాత్రం చేయమాకండి. ఇది మీ అభివృద్ధి కోసం నేను చెప్తుందే కానీ ఇంకో అన్యదా భావించకండి. ఇది అంటే మీరు డెవలప్ అవ్వాలంటే కనుక ఇట్లాంటి ఆలోచనలు మీకు పనికిరావు అనమాట. దాని గురించి చెప్తాను. నమస్కారం.